Hi friends, welcome to Khadar bullslover YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి దువ్వూరు మండలం, దువ్వూరు గ్రామం, దువ్వూరు టౌన్ అండి. కోదాడ నుంచి ప్రతి వారం సోమవారం, మంగళ, బుధవారాల్లో లోడు ఎప్పటిలాగే వస్తూ ఉండేదండి. ఇప్పుడు పొలం పనులు ఉండడం వల్ల దసరాకు ఒక లోడు వచ్చి ఫైనల్ చేసుకుని వెళ్ళిపోయారండి. దాదాపు 2 నెలల తర్వాత మళ్ళీ ఈ 16వ తేదీ, ఈ 18, 17, 18 తారీఖు నుంచి కొత్త లోడు వచ్చిందండి. ఇది వచ్చేసి మీకు తరుపు దూడ, ఇది వచ్చేసి నల్లబట్ట, ఇది కోడెదూడ అండి. ఇది మైల కలిగిన కోడెదూడ అండి. ఇది వచ్చేసి తరుపు దూడ. నిన్న రాత్రి లోడు దిగడం జరిగిందండి. ఎవరైనా దువ్వూరు చుట్టుపక్కల యువ రైతులు, పశు ప్రేమికులు, ఒంగోలు జాతి పశు ప్రేమికులు ఉన్నట్లయితే మంచి మంచి సైజు జత కలిగినటువంటి కోడదూడలు వచ్చాయండి. పాలపల్ల కోడదూడలు ఉన్నాయి ఇవి. ఇవి జత జతగా అయినా అమ్మడం జరుగుతుంది, సింగిల్గా అయినా అమ్మడం జరుగుతుందండి. ప్యూర్ క్వాలిటీ ఒంగోలు జాతి కోడెదూడలు రావడం జరిగిందండి.
ఆవులు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? రెండేనా?
రెండు ఆవులు. తొమ్మిది కోడిదోళ్ళు.
లోడ్ వస్తుంది.